హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి మహిళలకైతే గుడ్ న్యూస్ అండి. మరి మనకందరికీ తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకైతే ఫ్రీ బస్ అనేది ఉంది. కాబట్టి మహిళలు ఫ్రీ బస్సులో జర్నీ చేస్తున్నారు. అయితే ఒక ప్రాబ్లం అనేది కామన్గా ఫేస్ చేస్తున్నారు. ఏంటంటే చాలామంది ఆధార్ను క్యారీ చేయలేకపోతున్నారు, లేదంటే పెద్ద ఆధార్ కార్డులు తీసుకెళ్ళడం, దానివల్ల క్యారీ చేయలేకపోవడం, ఆ టైంకి మర్చిపోవడం, ఇలాంటి ఇష్యూస్ అయితే ఉంటున్నాయి. సో ఆధార్ కార్డు అనేది చూపించకపోతే బస్సులో జర్నీ చేయడం అవ్వట్లేదు. సో ఈ ప్రాబ్లం అయితే గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది. గవర్నమెంట్ ఈ ప్రాబ్లం మీద దృష్టి సాధించింది. దృష్టి సారించి ఒక సొల్యూషన్ అయితే తీసుకొచ్చింది. అదేంటంటే ఇక నుంచి నెక్స్ట్ నుంచి ఫ్రీ బస్కి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫ్రీ బస్ జర్నీ చేసినప్పుడు మీరు ఫిజికల్ కార్డు చూపించకపోయినా పర్లేదు. అంటే మీరు ఏంటంటే మొబైల్లో ఏదైతే మీ ఆధార్ కార్డు ఉందో అది చూపించవచ్చు. మీరు బై హ్యాండ్ మీరు ఆ కార్డును మీరు మర్చిపోయినా చూపించకపోయినా మొబైల్లో మీరు స్మార్ట్ ఫోన్లో మీ ఆధార్ ఫోటోని మీరు క్యారీ చేసి చూపించినా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అయితే ఇంతకు ముందు కూడా అలా చూపించామండి, కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ఆధార్ కార్డు చూపించమంటున్నారని చాలామంది అనేవారు. కానీ ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది. గవర్నమెంట్ ఏంటంటే ఏపీ గవర్నమెంట్ అఫీషియల్ జీవో అనేది జారీ చేసింది. మొత్తం ఆర్టీసీ డిపో మేనేజర్లందరికీ కూడా ఈ విషయాన్ని సూచించింది. ఏంటంటే ఇక నుంచి మహిళలు ఎవరైతే ఫ్రీ బస్సులో జర్నీ చేస్తారో ఈ ఫ్రీ బస్ స్కీమ్ కింద వాళ్ళు బై హ్యాండ్ ఆధార్ కార్డ్ చూపించకపోయినా వాళ్ళు ఫోన్లో చూపించినా మీరు యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేసి మీరు అనుమతించాలి, ఎటువంటి అబ్జెక్షన్ చేయకూడదు అని మొత్తం ఈ డిపో మేనేజర్లందరికీ అయితే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. దీనిపై గవర్నమెంట్ కూడా అఫీషియల్ జీవో అనేది ఇష్యూ చేసింది. కాబట్టి ఈ నిర్ణయంతో ప్రయాణికులకు చాలా సులభం కలుగుతుందన్నమాట. ఎందుకంటే గబుక్కున మనం ఆధార్ కార్డు మర్చిపోయినా పోయినా ఆ టైంకి మనం తేలేకపోయినా ఫోన్లో మీరు క్యారీ చేసుకుంటే సరిపోద్ది. ఫోన్లో క్యారీ చేసుకున్న ఏదైతే డిజిటల్ కాపీ ఉందో అది మీరు చూపిస్తే మీరు ఇక జర్నీ చేయొచ్చు. దీనికోసం గవర్నమెంట్ అఫీషియల్ జీవో అనేది జారీ చేసింది. సో ఇది గుడ్ న్యూస్. అంతేకాదండి, ఇంకొక ముఖ్యమైన విషయం, మహిళలకు మరో గుడ్ న్యూస్. త్వరలో 1050 ఎలక్ట్రికల్ బస్సులు అయితే రాబోతున్నాయి. మరి మనకు తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్ ఎప్పుడైతే ఈ స్కీము పెట్టారో అక్కడి నుంచి బస్సులు అయితే ఖాళీ లేవన్నమాట. చాలా ఫుల్గా ఉంటున్నాయి, నించోవడానికి కూడా ఖాళీ లేదు. కొన్ని బస్సులు అయితే వేలబడుతున్నారు. సో ఇదంతా గవర్నమెంట్ దృష్టికి వెళ్ళిందనమాట. సో రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది, ప్రయాణం సేఫ్గా సాగట్లేదు, చాలా రిస్కీతో కూడిన ప్రయాణాలు అవుతున్నాయి. దీనివల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు. కామన్గా ఈ ఫ్రీ బస్ పెట్టకముందు కామన్గా ఫ్రీగా వెళ్ళేవారు. ఈ ఫ్రీ బస్ పెట్టి జనాలు ఎక్కువైన తర్వాత వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి వెళ్ళాయి అనమాట. ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకుంది. దీనికోసం కొత్తగా 1500 బస్సులు కొనాలని సీఎం చంద్రబాబు గారు నిర్ణయించారు. దీనికోసం ఈ విషయాన్ని ఆర్టీసీ ఎండి ద్వారకా తిరుమలరావు గారు తెలిపారు. అతి త్వరలో 1050 ఎలక్ట్రికల్ బస్సులు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని అన్నారు. సో మనకు తెలుసు, రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకి ఈ ఫ్రీ బస్సు స్కీమ్ అనేది అప్లై చేశారు. దాంతో మహిళలందరూ ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారు. దానివల్ల రద్దీ పెరిగింది. ఈ రద్దీ పెరగడంతో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అటు కండక్టర్లు కానీ, డ్రైవర్స్ కానీ, నార్మల్గా ప్రయాణించే ప్రయాణికులకు కానీ అందరికీ. ఈ రద్దీ తగ్గించడానికి, ప్రయాణికులు క్షేమంగా ప్రయాణం చేయడానికి కోసం సో గవర్నమెంట్ అయితే ఈ డెసిషన్ తీసుకుంది. త్వరలో 1050 విద్యుత్ బస్సులు వస్తాయన్నమాట. సో అలా వస్తే మరి ఆ తర్వాత నుంచి మరి ఈ రద్దీ తగ్గి ఫ్రీగా జర్నీ చేసే అవకాశం అయితే దొరుకుతుంది. మన ఆశిద్దాం అలా జరగాలని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.